ఇక్కడ నిలబడి వాక్యం చెప్పాలంటే ధైర్యం సరిపోదండి నాకైతే. బయట అయితే బాగా మాట్లాడతాను కానీ మాట్లాడాలని ఆశతోనే నేను నిలబడ్డానండి. ఈరోజు ఐదో వాక్యం, ఐదో మాట దేవుడు ఏ రీతిగా పలుకుతున్నాడు అనేది మనం చదువుకుందాం. యోహాను సువార్త 19వ అధ్యాయము 28వ వచనం ఒకసారి చదువుదాం.
అటు తరువాత సమస్తము అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి, లేఖనము నెరవేరినట్లు నేను దప్పిగొనుచున్నాననెను.
అంటే ఇప్పటి వరకు కూడా దేవుడు ప్రతి మాట ప్రతి పని కూడా లేఖనముల ప్రకారమే దేవుని జీవితంలో జరిగాయండి. ఆ జనాలందరూ ఆయన్ని పట్టుకుని కొట్టి ఎన్ని చేయడం అనేది దేవుని జీవితంలో లేఖనాలండి. ఈ లేఖనాలు అనేవి మన బైబిల్ గ్రంథంలో చూసుకున్నట్లయితే ఈ ప్రవచనాలు ముందే దేవుని కంటే కొన్ని వందల సంవత్సరాల ముందే 300కి పైగా దేవుని విషయంలో యేసుక్రీస్తు ప్రభు విషయంలో ఈ వాగ్దానాలు అనేవి ఉన్నాయండి. యేసుక్రీస్తు ప్రభువు పుట్టడానికి 700 సంవత్సరాలకు ముందే దావీదు గారు ఈ మన యేసుక్రీస్తు ప్రభు విషయంలో ఈ లేఖనాలన్నీ కూడా నెరవేరుతాయని ఆయన సెలవిచ్చారండి. ఆ లేఖనాల ప్రకారము దేవుడు పుట్టడము, ఆయన జీవించడము, మరణించడము, పునరుద్ధానము ఇవన్నీ కూడా దేవుని లేఖనాలండి. దేవుడు నేను దప్పికొనుచున్నాను అని ఎలా చెప్పాడండి? లేఖనాల ప్రకారమే చెప్పాడు. అది కూడా లేఖనంలో ఉన్నట్లే చెప్పాడండి. అంటే దేవుడికి దాహం ఏంటి అని మనం అనుకోవచ్చు. దేవుడికి దాహం ఉండకూడదు. ఎందుకంటే దేవుడిని నమ్ముకున్నవాడు పరలోక రాజ్యంలో ఉంటేనే వాళ్ళకి ఆకలి దప్పుకులు అక్కడ ఉండవని దేవుడు సెలవిచ్చాడు. అలాంటిది లోకాన్ని సృష్టించిన సృష్టికర్తకి దాహం ఏంటి అంటే అది ఎలాంటి దాహం అనేది మనము ఆలోచించాలి. ఆలోచించినప్పుడు దేవుడు లేఖనాల ప్రకారము అనేక విషయాలని మన విషయంలో ఆయన విషయంలో దేవుడు అప్పచెప్పినవి నెరవేర్చుకుంటూ వచ్చాడండి. దేవుడు అప్పచెప్పిన ప్రతి పని నెరవేర్చాడు. ఇలాగూ దేవుడు నేను దాహం దప్పికొనుచున్నాను అని అనడానికి ముందుగా ఆయన బైబిల్లో మనం చూస్తే అనేక మంది దాహాన్ని తీర్చిన వాడై ఉన్నాడండి. ఆదికాండంలో మనం చూస్తే ఆగరును దేవుడు విడిచిపెట్టమన్నప్పుడు, ఆ బిడ్డని ఆగరును విడిచిపెట్టమన్నప్పుడు అబ్రహాంకి సెలవిచ్చినప్పుడు ఆయన ఏం చేశాడు? తెల్లవారుజామునే లేచి ఆహారమును ఒక తిత్తిలో నీళ్లను తీసుకుని ఆమె భుజాన్ని పెట్టి నువ్వు వెళ్ళిపో అని చెప్పి ఆమెను వదిలేసినప్పుడు ఆమె ఒక అరణ్యంలోకి వెళ్ళిపోయి అక్కడ వెళ్ళిపోతూ ఉండగా ఆ నీళ్ళు అయిపోతే, ఆ తిత్తిలో నీళ్ళు అయిపోయినప్పుడు ఆ బిడ్డను ఒక చోట ఒక పెద్ద చోటను పడుకోబెట్టి అంత దూరం వెళ్ళిపోయి, ప్రభు ఈ బిడ్డ చనిపోవడం నేను చూడలేను, దాహంతో చనిపోవడం నేను చూడలేదని ఎడమగా కూర్చుని ఏడుస్తున్నప్పుడు అప్పుడు దేవుడు ప్రత్యక్షమయ్యి, ఆగరు నీకేమయ్యింది, ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పేసి ఆమె కళ్ళు తెరిచినప్పుడు, నీ బిడ్డని నేను అనేక జనానికి ఆశీర్వాదకరంగా చేస్తాను, లేచి వెళ్ళి ఆ బిడ్డను ఎత్తుకోమన్నప్పుడు ఆగరు కళ్ళు తెరిచి, అప్పుడు దేవుడు తెరిచినప్పుడు ఆ పక్కనే ఉన్న నీటి ఓటని ఆమె చూడగలిగింది. ఆ బుడ్డిలోని ఆ నీటిని నింపుకుని ఆ బిడ్డను బ్రతికించింది. అదే రీతిగా ఇంకా సంఖ్యాకాండంలో మనం చూస్తే ఇశ్రాయేలీల్ని కనాను దేశానికి నడిపించుకుంటూ వస్తున్న మోషే గారితో కనాను ఈ ఇశ్రాయేలు జనమంతా మోషే మాకు దాహం వేస్తుంది, దాహం వేస్తుంది అని చెప్పేసి ఆయన పైన సణుక్కున్నప్పుడు ఆయన ఏం చేశాడండి? దేవుడిని అడిగాడు, ప్రభువా ఇంతమందిని నాకు అప్పచెప్పావు, నేను వీరు దాహం వేస్తుందని నా మీద సణుక్కుంటున్నాను, నేను ఏం చేయాలి అంటే దేవుడు ఏం చెప్పాడండి? నువ్వు వెళ్ళి బండతో మాట్లాడమని చెప్పాడండి. కానీ మోషే గారు ఈ ప్రజలతో విసిగిపోయి ఆ కర్రతో 2 సార్లు బండను కొట్టినప్పుడు నీటి ఊట 20 లక్షల మంది జనాలు తాగగలిగినంత నీటి ఊటని దేవుడు ఆ రాతి నుండి ఇచ్చాడండి. అలాంటి దేవుడు ఈరోజు లేఖనాల ప్రకారం దాహంగా ఉంది అని చెప్తున్నాడు. అదే రీతిగా ఇంకా మనం యోహాను సువార్తలో చూస్తాము, సమరయ స్త్రీ దగ్గరికి అంటే యాకోబు బావి దగ్గర మధ్యాహ్నం 12 గంటల సమయంలో ఒక సమరయ స్త్రీ బావి దగ్గరికి వచ్చినప్పుడు ఆమెతో దేవుడు మాట్లాడుతున్నాడు, అమ్మా నాకు దాహానికి ఇమ్మని. ఆవిడ ఏమందండి? నేను సమరయ స్త్రీని, మీరు నా దగ్గర దాహం పుచ్చుకోవచ్చా, మీరు ఎక్కువ వారు కదా అన్నప్పుడు దేవుడు చెప్తున్నాడు అన్నమాట, నీవిచ్చే నీరు తాగితే మరలా దాహం వేస్తుంది, నేను ఇచ్చే నీళ్ళు తాగితే నీకు మరలా ఎప్పటికీ దాహం వేయదు అని చెప్తాడు. చెప్పినప్పుడు ఆమె ఏమంటుందంటే, నాకు ఇవ్వు ప్రభువా నీరంటే కాదు, నువ్వు వెళ్ళి నీ భర్తను తీసుకునిరా అంటాడు. నాకు భర్త లేడు అని చెప్పినప్పుడు దేవుడు చెప్తాడు, అవును నీకు నిజ భర్త లేడు, ఇంతకుముందు ఉన్నవారు నీ వారు కాదు, ఇప్పుడు ఉన్నవాడు కూడా నీ వాడు కాదని చెప్తాడు. అప్పుడు ఆమె ఇతను ఆ నిజాన్ని గ్రహించి ఆమె ఏం చేస్తుందంటే, ఈయన లోకరక్షకుడు అని గ్రహించి, నాలో ఉన్న పాపాలన్నీ నాకు చెప్పినవాడని గ్రహించి ఆమె వెళ్ళి ఆ ఊరి వారందరికీ చెప్పింది, నాలో ఉన్న పాపాలు నాకు చెప్పిన వాడు నేను గ్రహించాను, ఆయన మీకు చూపిస్తాను అని చెప్పేసి తీసుకెళ్ళింది. ఈ రకంగా ఆమె దేవుని సువార్త ఆ ఊరు వారందరికీ చెప్పి వారందరినీ మార్చి దేవుని దగ్గరికి తీసుకొచ్చినప్పుడు దేవుడు నిజంగా దేవుడు దాహం తీర్చింది అయ్యిందన్నమాట. దేవుడు ఏ రకమైన దాహం కలిగి ఉన్నాడు అని అంటే లోక సంబంధమైన దాహం కాదండి, ఆయన ఆత్మల గురించిన దాహం కలిగి ఉన్నాడు. మన పాపాలను గురించి మనల్ని విడిపించాలనే దాహం కలిగి ఉన్నాడు. ఆయన అనేక శ్రమలు పడుతూ కూడా మనల్ని రక్షించాలనే దాహం కలిగి ఉన్నాడండి. ఆ రీతిగా మనము దేవుని గురించి ఆలోచన చేస్తే సమర స్త్రీతో చెప్పినప్పుడు ఆమె వెళ్ళి ఆ ఊరు వారు అందరినీ మార్చిందండి. మనం కూడా ఈ దేవుని విషయంలో మనం వింటూ అనేక మందిని మార్చాలని దేవుడు కోరుకుంటున్నాడండి. దేవుడు ఎలా అంటే మనము ఆత్మ సంబంధం వారం అయితే ఆత్మలను సంపాదించాలని ఆలోచన చేస్తాము. లోకస్తులైతే లోకంలో ధనం సంపాదించుకోవాలి, అది సంపాదించుకోవాలని ఆలోచన చేస్తారు. కానీ ఈ దేవుడు ఈ లేఖనముల ప్రకారమే దేవుడు ఇష్ట ప్రకారం ఈ భూమి మీదకి వచ్చి మన పాపాల కోసం ఆయన ప్రాణాలను విడిచిపెట్టడానికి దేవుడే తండ్రి అయిన యెహోవాయే ఆ కుమారుడు చేతిని విడిచినప్పుడు ఆయన మన పాపాల కోసం మరణించడానికి మన దగ్గరికి వచ్చాడండి. ఆ రీతిగా మనము అనేక మంది దేవుడి గురించి తెలిసిన మనము అనేక మందిని అనేక ఆత్మల కోసం భారం కలిగిన వారమై ఉండాలని చెప్పేసి మేము అందరినీ సభాముఖంగా కోరుకుంటున్నానండి. ఆ రీతిగానే చాలా దేవుడు లోకాన్ని సృష్టించిన దేవుడికి దాహం ఏంటి అనుకుంటే ఆయన ఈ లోకపరంగా కూడా దాహం కలిగి ఉన్నాడండి. అంటే ఎలాగంటే దేవుడు పూర్తిగా మానవుడుగాను పూర్తిగా దైవ స్వరూపంగాను కూడా ఉన్నాడు. సిలువ అనుభవించిన సమయానికి ఆయన పూర్తి మానవుడిగా శ్రమలని అనుభవిస్తున్నాడండి. గత రాత్రి నుంచి ఆయన్ని అనేక చోట్ల నుంచి, ఆ గెత్సెమనే తోట నుంచి అన్న దగ్గరికి, అన్న దగ్గర నుంచి కైప దగ్గరికి, సమాజంలో వారి దగ్గరికి, పిలాతు దగ్గరికి, ఇంతమంది దగ్గరికి తిప్పుతూ కొడుతూ ముళ్ళ కిరీటాన్ని పెడుతూ ఉంటే ఆయనలో ఉన్న శరీరంలో ఉన్న నీరు రక్తము మొత్తం అంతా పోయి 18 గంటలు ఆయనకి నీరు లేకుండా భరించిన పరిస్థితి అండి. అలా భరిస్తూ కూడా దేవుని లేఖనాన్ని నెరవేర్చాలని ఆయన ఏమీ పుచ్చుకొనలేదు. సిలువ మీద ఈ మాట పలుకుతున్నాడంటే మానవుడిగా ఇన్ని బాధలు, మన మానవుడిగా దేవుడు లోకంలో ఉన్నప్పుడు ఆయన శ్రమపడ్డాడు, ఏడ్చాడు, దాహంగా ఉన్నాడు, ఆకలిగా ఉన్నాడు, తర్వాత ఆయన ప్రార్థన చేశాడు. అంటే సిలువ మీద మానవుడిగా మానవులకి అలా దాహం వేయడంలో విచిత్రం ఏమీ కాదు కదండి. అది కూడా ఒక రకంగా దాహం వేస్తుందని చెప్పినప్పుడు దేవుడికి తెలుసా, వాళ్ళు మనకు నాకేం దాహం ఇవ్వరు, నేను ఎంత కొంతసేపులో అలా దాహం తీరిస్తే ఎక్కువసేపు ఏం బతకడు కదండి, వీళ్ళు దాహానికి నీరిస్తే కొంతసేపు బతుకుతానని ఆశతో ఏమీ అడిగి ఉండడు. కానీ ఆ లేఖనం ప్రకారం నేను దాహంగా ఉన్నాను అని అడగడం వల్ల, అడిగితే వారు చేదునిస్తారని దేవుడికి తెలుసు కదా, ఇస్తారు. అయినప్పటికీ ఆ లేఖనం ప్రకారము ఆయన అడిగితే వారు చేదు చిరకను మాత్రమే ఆయనకి ఇచ్చారు. ఇంకొంతసేపటికి చనిపోతాను అన్నప్పటికీ కూడా ఆయన ఆత్మల గురించిన దాహం ఎంతగా ఉంది అంటే, మన ప్రశాంత్ పాల్ చెప్పినప్పుడు చివరి అవకాశంలో ఆ దొంగ అప్పటి వరకు తిట్టి ఆయన ఇచ్చిన మాటల్ని బట్టి ఆయన మనసు మార్చుకుని నన్ను నీ దేశంలో నన్ను జ్ఞాపకం చేసుకో దేవా, ఆయనకు ఒక రాజ్యం ఉందని, ఆ రాజ్యంతో ఆయన వస్తాడని గుర్తెరిగి నీ రాజ్యంతో నువ్వు వచ్చినప్పుడు నన్ను ఒకసారి జ్ఞాపకం చేసుకో దేవా అంటే ఆ క్షణం వరకు ఒక ఆత్మ పోవడం దేవునికి ఇష్టం లేదు కాబట్టి అంతవరకు దూషించిన అవేమీ లెక్క చేయకుండా ఆ ఆత్మను కూడా దేవుడు రక్షించాడండి. అదే రీతిగా ఈ మాట ద్వారా మనం ఏం తెలుసుకోవాలి అంటే అనేక ఆత్మలను రక్షించేవారుగా మనం ఉండాలి. మరి మన పిల్లలు, మన అమ్మాయో అబ్బాయో ఈ లోకంలో మారకుండా ఈ లోకంలో ఉండిపోయారేమో, వాళ్ళ గురించి మనము దాహం కలిగి ఉండాలండి. ఎందుకంటే మన బిడ్డల ఆత్మల్ని మనం రక్షించుకోలేకపోతే మిగతా వారిని ఏం రక్షిస్తాము? మన ఇరుగు పొరుగు వారు ఏమైనా ఈ లోకంలో ఉండిపోయి ఈ లోక ఆశలతో లోక ఆలోచనలతో ఉండిపోతున్నారేమో, వారి కోసం భారం కలిగి బాధ్యత కలిగి ఒక దాహం కలిగి మనం ఆత్మల భారం కోసం ఆ భారం కలిగి ఉండాలని దేవుడి మాట ద్వారా మనకు సెలవిస్తున్నాడు. ఎందుకంటే చివరి క్షణం వరకు కూడా లాస్ట్లో ఇంకా ప్రాణం పోయేంతగా దేవుడు మనకు ప్రాణం పెట్టి ఆయన ఆత్మలను రక్షించాడండి. ఈ మాట ద్వారా మనకి ఏం తెలియజేస్తున్నాడంటే మనం కూడా అనేక ఆత్మలను రక్షించేవారుగా, మాదిరికరమైన జీవితాలు జీవించేవారుగా, కష్టమైన నష్టమైన ఇబ్బంది అయినా ఇరుకైనా ఏదైనా కూడా దేవుని కోసం మనం భరిస్తూ ఆత్మలు సంపాదించేవారిగా ఉండాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన దైవజనులకు వందనాలు.
అందరూ చప్పట్లు కొడదాం.